హాయ్ ఫ్రెండ్స్, నేను తేజస్వి. నేను మీ ముంగటికి ఆడపిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ చెప్పడానికి వచ్చాను. సో ప్రతి ఆడపిల్లకి అడుగు అడుగున ప్రమాదం ఉంది. బయటికి వెళ్తే చాలు ఆడపిల్లలని ఎవరో కిడ్నాప్ చేయడము, లేదా వచ్చి మూతికి బలత పెట్టి తీసుకెళ్లడము, చాలా ప్రమాదాలు ఘోరాలు జరుగుతుంటూనే ఉంటాయి. కానీ దీని కారణం ప్రతి ఆడపిల్లకి కర్రసాము లేదా కరాటే లేదా టైకాండో ఈ మూడిట్లో ఏదన్నా నేర్పించాలి. ఆడపిల్లలకి చాలా ప్రమాదాలు ఎదగాలంటే మనము ఇవి నేర్చుకోవాలి. ఆర్ఎస్ఎస్ వాళ్ళు మన కోసం త్యాగం, వాళ్ళ సొంత పని వదులుకొని ఇవి మన కోసం నేర్పిస్తారు. మనం డైలీ వార్తల్లో చూస్తాం, న్యూస్ పేపర్లో వస్తుంది, ఆడపిల్లకి ఇట్లా చనిపోయారు అలా అని, అత్యాచారాలు వచ్చాయని చాలామంది చెప్తూనే ఉంటారు. కానీ పోలీసు వాళ్ళు వాళ్ళని కాపాడాలి కదా, వాళ్ళని కాపాడలేకపోతారు. మనం ఏమనుకుంటాం, మనకి ఏదైనా సరే పోలీసు వాళ్ళు కాపాడతారని అనుకుంటాం. ట్వంటీ ఫోర్ అవర్స్ పోలీసు వాళ్ళు మన దగ్గర ఉండరు. మనం ఎప్పుడు ఓ మన మన మనమే రక్షిస్తూ ఉండాలి, ఎవ్వరు రక్షించరు. తనని రక్షించాలంటే ఎక్కడ ఒంటరి వెళ్ళేటప్పుడు కూడా భయం అనేది ఉండదు ఇవి నేర్చుకుంటే. ఇవి ఎవరికైతే రావో వాళ్ళకి బయటికి వెళ్తే అమ్మో ఎవరికి ఏమవుతుందో అన్నట్టు భయాలు ఉంటాయి. డైలీ టీవీలలో చూస్తూనే ఉంటాము. ఇదంతా కారణం ఎవరు? మీరే. మీరంటే ఎవరు? తల్లిదండ్రులు. ఇవి పిల్లలకి నేర్పాలి. మళ్ళా పిల్లలని అమ్మో బయటికి వెళ్ళొద్దు, నువ్వు ఆడపిల్లవు అని భయం పెట్టి ఇంట్లోనే ఉండడం వల్ల ఆడపిల్లలకి బయట ప్రపంచం ఏమీ తెలియదు. అప్పుడు వాళ్ళు ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్దామని, ప్రతి మనిషి బయటికి వెళ్ళకుండా ఉండరు కదా జీవితంలో. వాళ్ళు ఎప్పుడో ఒకసారి వెళ్దామని వెళ్తారు. అప్పుడు వాళ్ళకి ఏం తెలియదు, ఎవడో వచ్చి ఏమైనా చేస్తాడు, అప్పుడేంది పరిస్థితి? అందుకే ప్రతి ఆడపిల్లని అన్ని తెలపాలి, తల్లిదండ్రుల బాధ్యత ప్రతి పిల్లలకి ధైర్యం అనేది తెప్పియాలి.
పిల్లలకి ఎలాంటి జాగ్రత్తలు నేర్పించాలంటావు మరి ఇంతకీ?
అంటే ఇప్పుడు మనము ఆటో బుక్ చేసుకొని వెళ్తున్నాం, అక్కడ వాడు ఎక్కడో షార్ట్ కట్ అని ఎక్కడో తీసుకెళ్తాడు.
ఉమ్, ఉమ్.
కానీ మనము మన తెలిసిన వాళ్ళకే లేదో ఎవరికో లైవ్ లొకేషన్ అనేది మెయిన్ విత్ ఆటో నంబర్తో సహా సెండ్ చేయాలి ఫ్రెండ్స్. ఇది చాలా ప్రమాదం. ఆటో వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉండదు, ఏం ఉండదు, వాళ్ళంతా ఇట్లా నాన్ ఎడ్యుకేటెడ్ ఉంటారు కొంతమంది.
కొంతమంది ఆ.
కానీ వాళ్ళు ఎవరు మనల్ని కాపాడలేరు. మనం ఏదో ఆటో సేఫ్ డ్రైవర్కి తెలుసు అని ఉంటాం. కానీ ప్రతి ఆడపిల్ల బయట తిరగడం వల్ల ఏమవుతుంది, రూట్స్ తెలుస్తాయి, ఎక్కడ పోతున్నాము, ఎక్కడ ఏమవుతుందో అన్ని తెలుస్తుంది.
సో ప్రతి ఆడపిల్లకి కర్రసాము లేదా బయటికి పోయినప్పుడు పేపర్ స్ప్రే ఇవన్నీ పెట్టుకొని వెళ్తే చాలా సేఫ్టీ బాయ్స్ కన్నా. బాయ్స్ కూడా ఏం చేయలేరు. ఒక్కొక్కసారి ఏం చేస్తారు, బాయ్ ఉన్నాడు వీళ్ళకి కానీ బాయ్స్ ని చంపేసి గర్ల్స్ ని కిడ్నాప్ తీసుకుపోయి ఎంతో ఇబ్బంది పెడతారు. అప్పుడు మన కర్రసాము గిట్ట వచ్చి ఉంటే బాయ్స్ ని చంపేటప్పుడు మనం
అత్యాచారాలు, హత్యలు కూడా జరుగుతున్నాయి. ఉమ్.
అత్యాచారాలు హత్యలు కూడా చాలా జరుగుతున్నాయి కాబట్టి వాడిని కొట్టేసి మమ్మల్ని చంపుతామని ఇద్దరం బతికిపోతాం.
ఉమ్.
ప్రాణం కన్నా ముఖ్యం ఏది లేదు ఫ్రెండ్స్.
ఆహా.
ఆడపిల్లకి అడుగు అడుగున మస్తు ప్రమాదాలు ఉన్నాయి. ఇవి మాత్రం నేర్చుకుంటే నేను వన్ టూ మంత్స్ నేర్చేసుకున్నాం, మేము అంతనో పర్ఫెక్ట్ అయిపోయాము. సో ప్రతి ఆడపిల్లకి చాలా మంచిగా చెప్పేది ఇదే. మళ్ళా తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఎక్కువ అతి భయం పెట్టద్దు. బయటికి వెళ్తే అమ్మో ఇవి ఉన్నాయి అమ్మా ఇట్లా అట్లా అని చెప్పకుండా దీనికి ఇవి నేర్చుకోండి అమ్మా ఇట్లా.
అంటే నేర్పాలన్నమాట. ఏం చేస్తే ఏమవుతుంది, ఉట్టిగానే భయం పెట్టవద్దు.
ఆ
ఇప్పుడు సైకిల్ నేర్పిస్తున్నావు అనుకో, సైకిల్ మీద కింద పడతావు కింద పడతావు కింద పడతావు వంద సార్లు బదులు ఎలా అయితే కింద పడరో చెప్పాలి.
ఎట్లయితే కింద పడారంటే ఇప్పుడు జాగ్రత్త కంట్రోల్ చేసుకోవాలి, ఒకసారి హెల్ప్ చేయాలి, మెల్లగా వెళ్ళి వాళ్ళు ఎట్లా వెళ్తురు అని ఫాలో అయిపోతే అప్పుడు వాళ్ళు ఎట్లా వెళ్తురు వాళ్ళకి.
ఆ, ఆ, ఆ. కట్లు కొట్టకూడదు అనేది చెప్పాలి. ఆ, ఇండికేటర్ వేసి టర్న్ చేయాలి. అవి చెప్పకుండా యాక్సిడెంట్ అయితే నువ్వు సైకిల్ నడపకు అని చెప్ప- మాత్రమే చెప్తున్నారని కదా నీ బాధ.
ఉమ్, సైకిల్ నడపకుండా ఉండాలంటే ఎట్లా?
నడపకు నడపకు. ఆ.
సో ఇది చాలా అన్యాయం అండి. ఆడపిల్లలకి ఇంత ఇబ్బందులు పెట్టద్దు. ఆడపిల్లలకి కూడా ఫ్రీడమ్, ఆడపిల్లలు కూడా మనుషులు కాబట్టి వాళ్ళకి ఫ్రీడమ్ ఉండాలంటే ఇది ఈ కర్రసాము ఇంకా తైక్వాండో లేదా కరాటే కంపల్సరీ నేర్చుకోవాలి. ఇప్పుడు నేను నేర్చుకున్నందుకు నాకు అంతనో ఇంతనో బయటికి పోయినప్పుడు సెల్ఫ్ డిఫెన్స్ అనిపిస్తది.
నాన్ చాకు కూడా ఎక్కడంటే అక్కడ తీసుకెళ్ళొచ్చు కదా. కర్ర అంటే ఎప్పుడంటే అక్కడ తీసుకెళ్ళలేము, ఒక్కోసారి దొరకకపోవచ్చు. ఉమ్.
అయితే ఇప్పుడు నేను ఒక్కదాన్ని వెళ్ళినా నాకేం అనిపించదు. ఏమనిపిస్తుంది, అబ్బా నాకు కర్ర వచ్చు కదా, ఎక్కడ పోయినా నేను పాయింట్ షర్ట్ వేసుకుంటా మెయిన్.
ఆ,
మీరు బయట అలోన్ గా వెళ్ళేటప్పుడు ఫ్రాకులు అలాంటివి వేసుకుంటే చాలా మంది బాయ్స్ ఏమంటారు, అమ్మా మంచి దొరికింది, అబ్బా మనం అందంగా ఉంటాం, మనం మంచోళ్ళ కనిపిస్తుంది, మనం అందంగా ఉన్నాం.
ఆ, ఆ, ఆ.
అక్కడ బయట చెడ్డోళ్ళు కూడా ఉంటారు. అప్పుడు ఏం చేస్తారు, వాడు వచ్చి మనల్ని ఏమో చేస్తాడు, అప్పుడు మన ప్రాణమే పోతది.
అయితే జీన్స్ ప్యాంట్ వేస్తే మన కంఫర్ట్ ఉంటుంది, ఉరకడానికి, తనడానికి, ఎగరడానికి, దూకడానికి.
ఆ నేను ఎప్పుడు బయటికి వెళ్ళు, నేను జీన్స్ ప్యాంటే వేస్తా కాబట్టి నాకు అంతనో ఇంతనో ధైర్యం అనేది ఉంటది. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు ఏముంటారు, వాళ్ళు ఎప్పుడు ఏడికో చీర కడతారు, వాళ్ళకి ఇలాంటి ఏమి తెలియదు, ఫైటింగ్ టెక్నిక్స్ తెలియవు, ఏమి బయట ఎట్లుంటారు ఏమనుకుంటారు చాలా మంది పేరెంట్స్ అందరు మంచోళ్ళే అనుకుంటారు.
ఫైటింగ్ ఫైటింగ్ టెక్నిక్లు కూడా రావు కదా. ఆ.
కానీ ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు, చెడ్డోళ్ళ ముంగట అతి మంచితనం పనికిరాదు. మన మంచితనం మంచిదే, కానీ మనం ఆర్ఎస్ఎస్ వాళ్ళు వీళ్ళందరూ మంచోళ్ళు కాబట్టి మనం మంచితనం వీళ్ళ దగ్గర చూపాలి. దొంగ ఎవడో వచ్చి మీ దగ్గర దొంగతనం చేస్తే వానికి ఎందుకు మీరు వణకాలి? వానికి
సో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు బాగా నేర్పిస్తున్నారు నీకు కరసాము, ఈసారి కూడా పూర్తిగా నేర్చుకుంటావు.
చాలా మంచిగా అసలు వాళ్ళ టైం త్యాగం చేపించి నేర్పించినందుకు వాళ్ళకు చాలా కృతజ్ఞతలు అసలు.
ఆ. ఉమ్. దేశభక్తి, మళ్ళీ మన యొక్క సాంప్రదాయాలు, మన కల్చర్ అన్ని నేర్పిస్తారు వాడు కదా.
ఆ మన దేశభక్తి.
ఆ.
ఇప్పుడు మన హిందువులు చాలా మంది ఏసయ్యకి దానికి క్రిస్టియన్లకి మారుతున్నారు అంటే ఏంటి, మనం దేశభక్తి చెప్పట్లేదు.
ఉమ్. క్రిస్టియన్లో ఇస్లాంలోకి మారుతారు. ఆ.
ఇప్పుడు క్రిస్టియన్స్ ఏం చెప్తారు? ఏసయ్య దేవుడు, వాళ్ళంతా బొమ్మలు అని చెప్పేశారు.
అంటే మన దేవుళ్ళని బొమ్మలు కానీ ఇవి రాజులు అని చెప్తారు.
ఆ బొమ్మలు
అట్లా చెప్పి కూడా మార్చుకుంటున్నారు అనమాట.
అ- అట్లా చెప్పి మొత్తం మన హిందువులే దాంట్లోకి వెళ్తారు. కానీ క్రిస్టియన్స్ ఎవరు ఒక్కరు కూడా రారు మన హిందువులకి. మనం ఎక్కడ వెళ్ళు, టెంపుల్ వెళ్ళు, టెంకాయ కొట్టు రా, అంతేగాని మనం ఏది పిల్లలకి ఇట్లా ఉండాలి, బయట ఇట్లా జరుగుతున్నాయి, సో ప్రతి ఆడపిల్ల మన హిందువులు మన పాపులేషన్ పెరగాలంటే ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలని ఎవరు చెప్పరు.
బోధన అనేది లేకుండా గుళ్ళల.
చాలా మంది ఇప్పుడు ప్రసాదాలు ఇస్తారు, అన్ని ఇస్తారు, మంచిదే, అది ఇయ్యాలి, ఫుడ్ పెట్టదని కాదు, కానీ సేఫ్టీ ఆడపిల్లలకి.
ఉమ్.
హిందువులంతా మాయం అయిపోతారు భారతదేశంలో కాబట్టి ఇవి అనేది నేర్పాల ఫస్ట్.
హిందువులు
గుడిలలో వెళ్ళినప్పుడు ఇవి ఏం చెప్పట్లేదు.
బోధన జరగాలి అంటావు కదా.
ఉమ్.
బోధన అంటే ఇప్పుడు మహాభారతంలో ఏం చెప్పాడు కృష్ణుడు, ఏం చెప్పాడు కృష్ణుడు? అసూయ ద్వేషం లేకుండా ఉండమన్నాడు, అహంకారం
మనము మళ్ళా గుడికి వెళ్తాం, ఏదో మొక్కుకుంటాము, వచ్చేస్తాం అంతే. కానీ మనం కలుసుకొని ఇది మన దేవత అని మాట్లాడుకోము. ఇప్పుడు క్రిస్టియన్స్ డైలీ ఎవ్రీ సండే వెళ్తారు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు? అమ్మా మన దేవుడు ఇలా, మనం ఇలా కన్వర్ట్ చేయాలి అని మాట్లాడుకుంటారు.
ఎలా కనబడి
ముస్లిమ్స్ కూడా ఎవ్రీ ఫ్రైడే వాళ్ళ షాప్ కాదు, వాళ్ళు ఏదైనా సరే వాళ్ళు పోతే పోని, కానీ Allah Allah is my God and Allah is my heart అని అనుకుంటారు.
పక్కకు పెట్టి
మనం ఏమంటాం? పోతే పోని, పోకపోతే పోకపోని, మనకెందుకు రా గుడికి పోకపోతే అని అంటాం.
గుడికి పోతే పోతారు, లేకపోతే లేదు. పోయినా కానీ అక్కడ ఏం మాట్లాడుకోరు కదా.
ఆ ఏం మాట్లాడుకోరు.
మెయిన్ థింగ్ ఏం అంటే జ్ఞానం అనేది చెప్పుకోవట్లేదు. ఇప్పుడు మన మహాభారత రామాయణం
ఇప్పుడు మెయిన్ థింగ్ భగవద్గీత ఆర్తి పట్నాయక్ అనేది విత్ ధైర్యంతో సహా మంచిగా చెప్తుంది.
అంటే మాటల్లో చెప్పారు, వచన భగవద్గీత ఉంది అది.
ఆ చాలా మంచిగా ఇప్పుడు వెళ్ళినప్పుడు కూడా భగవద్గీత ఇలా ఉండాలి అని చెప్తే పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ ఉంటది.
విన్నవాను భగవద్గీత విన్నవారు బాగా
ఆ చాలా బాగుంది అసలు. ఇప్పుడు నేనే ఆ
అంటే పద్యాలు లేకుండా ఉంది కదా, పద్యాలు లేకుండా డైరెక్ట్ అర్థమే ఉంది.
ఇప్పుడు ఆర్టి పట్నాయక్ భగవద్గీత ఎంత మంచిది ఇంకోటి లేదు. మన హిందూ అంటే భగవద్గీత, ఇప్పుడు ఇస్లాం అంటే సారీ అల్లా అంటే ఇప్పుడు మొత్తము ఖురాను అన్ని ఖురాన్లు ఉన్నది ఒక్కటి పాటించకుండా ఉండరు. ముస్లిమ్స్లలో ఎంత ఘోరాలు ఉంటాయి.
వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తారు. వాళ్ళు అంటే ఖురాన్ చాలా భయపడతారు వాళ్ళు. కానీ హిందువులు మనం మన దేవ దేవతలు కూడా పెద్ద పట్టించుకోము కదా.
మళ్ళీ ఆ ముస్లిమ్స్ ఆడపిల్లలు ముఖం కనిపించద్దు, ఆడపిల్లలు బురక వేసుకొని మొత్తము ఒక్క ఎంటిక కనిపించకుండా ఉంటారు.
వేసుకుంటారు, సేఫ్టీ ఉంటారు.
ఆ ఇంకా
వాళ్ళని ఎవరు టచ్ చేయరు. వాళ్ళకి ఎక్కడ వాళ్ళ పైన ఎక్కడ దాడులు జరిగి తక్కువ కదా,
వాళ్ళ మీద దాడి జరిగితే కోట్ల మంది ఉరుకుంటూ వస్తారు. మన మీద ఎవరు జరిగితే ఎవరు రారు.
వందల మంది అప్పటికప్పుడు.
ఎందుకు మనకెందుకు రా, వాళ్ళకేం మళ్ళీ మనకైతుందా అనుకుంటారు. సో ప్రతి ఎవ్వరు మన దగ్గర ఉన్నారు ఫ్రెండ్స్. మనం ఇవి నేర్చుకుంటే మనం మనం కాపాడుకుంటాం. మనం మనము మంచిగా ఉండాలి, మన లైఫ్ బాగుండాలంటే ఇవి నేర్చుకోవాలి. అన్ని అన్ని ఉండాలి. కానీ ఇవి main.